నమస్తే, welcome to three T T V news.
Vijay Kumar sir గారు. అందుకనే ఒక చిన్న నాగమని అనేది, ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చి చెప్పినా ఎవరు నమ్మరు అంటారు. సహాయమే, చేసే సహాయమే మనిషిని ఉన్నత శిఖరాల వైపు తీసుకెళ్తుందని, బ్రతికున్నప్పుడు పది మంది పలకరించడం కాదు, చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి గురించి పలకరిస్తూ ఉంటే ఆయన మనందరి మధ్యలో జన్మతో ఉన్నట్టే భావించాలని చెప్పి ఎన్నో సేవలు అందించి మన మధ్యలో లేకపోయినా మన ముందు ఉన్నట్టే, ఆయన మనకు మార్గదర్శిగా ఉన్నట్టే అనుకుంటూ మరి ఈ యొక్క సమావేశానికి అక్టోబర్ ముప్పై ఒకటి చాలా గ్రాండ్గా చేశాం సార్ది బర్త్డే. ఆ రోజు అంటే ఆయనకు నాగేశ్వరరావు గారు అంటే ఇష్టం. ఆయన అంటే ఇవ్వాలి, ఇస్తూ ఉంటేనే మన మనసు సంతోషంగా ఉంటుంది, ఇవ్వకుండా అంతా దాచిపెట్టుకుంటే రోగాలు వస్తాయని చెప్పి ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని అని ఒక పాట పాడారు వాళ్ళు. మరి ఆ సమయంలో వారి మనవరాలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉంది. దాదాపు అప్పట్లోనే వారు కోటిన్నర రెండు కోట్ల రూపాయల దాకా ఆ పాపకు ఖర్చు పెట్టడం జరిగింది. అలాంటి విష అలాంటి సన్నివేశంలో కూడా ఇక్కడికి వచ్చి తన బర్త్డే చేసుకొని అందరి గ్రీటింగ్స్ తీసుకొని ఆయన ఎంతో హుషారుగా మాట్లాడిండు. ఆ రోజు ఐఎంఏ హాల్కు మా డాక్టర్ గారు చెప్పినందుకు ఐఎంఏ హాల్కు వారు డొనేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే సత్యేశ్వర ఆశ్రమానికి కూడా డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్న లైన్ ఏ
విజయ్ కుమార్ గారి గురించి చెప్తుంటే ఆ కథ గుర్తొస్తుంది. ఒకప్పుడు వెయ్యి కోట్లు సంపాదించిన ఒక వ్యక్తి, నేను ఈ డబ్బుని చనిపోయిన తర్వాత నేను ఈ వెయ్యి కోట్లని నాతో పాటు తీసుకెళ్ళాలి, దానికి ఎవరైనా ఉపాయం చెప్తే పది కోట్లు ఇస్తానని ప్రకటించింది. ప్రకటిస్తే అందరూ ఆలోచన చేశారు, కానీ ఎవరికి తట్టలేదు ఆలోచన. తర్వాత మళ్ళీ ఒక నెల రోజులైన తర్వాత అందరినీ పిలిచి సమావేశం ఏర్పాటు చేసి, ఈ డబ్బుని నేను చనిపోయిన తర్వాత తీసుకెళ్తే మీకు వంద కోట్లు ఇస్తా, నాకు ఐడియా ఇచ్చిన వాళ్ళకి అని చెప్పిండు. చెప్తే ఒక అతను తెలివిగల వాడు వచ్చి చెప్పాడు. ఏమని చెప్పాడంటే, డబ్బు మన ఇండియాలో మనం సంపాదించిన డబ్బుని అమెరికా తీసుకుపోతే ఏం చేస్తామంటే డాలర్లుగా మారుస్తారు, ఇంకా అరబ్ కంట్రీకి పోతే ఇంకో దినార్గా మారుస్తారు. అలాగే మీరు సేవ చేస్తే, ఆ డబ్బుని ఖర్చు పెట్టి సేవ చేస్తే ఆ డబ్బుని మీ ఇంట తీసుకుపోయినట్టే అని ఒక కథ చదివాను. ఇప్పుడు ఆ విజయ్ కుమార్ గారు కూడా నాకు అలాగే కనబడుతున్నారు. అతను ఆ డబ్బు తీసుకుపోయి.
ఆయనతో పాటు అంటే ఇంత సేవా కార్యక్రమాలు చేసిండు కాబట్టి అందరూ గుర్తిస్తున్నారు అతను. అతని ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
Married to Y S S Srinivas గట్టి మాట్లాడాలా, ఇంకా గట్టి మాట్లాడాలా? పిల్లు సో నేను ఎప్పుడు ఒకటే అనేవాడిని, ఎందుకండి మీరు డబ్బులు ఇస్తారు ఇంత లేనప్పుడు ఉన్నప్పుడు అని అడిగేవాడిని. ఆయన ఒకటే అనేవారు నాకు, మనము డబ్బులు సంపాదిస్తాం, వెళ్ళేటప్పుడు మనం తీసుకెళ్ళాం. The only thing we can do is పుణ్యం వస్తుంది మనకి. ఆ పుణ్యం ఎప్పటికీ ఉండాలి, నా పిల్లలకి కూడా వస్తుంది. నేను యాక్చువల్గా చనిపోయాను యాక్చువల్లీ యాక్సిడెంట్లో. సో ఆ పుణ్యం నిన్ను కాపాడుతుందని చెప్పాను ఆ రోజు. So it was really very heart touching. అలానే మా తన్వి అని మా అన్నయ్య గారి అమ్మాయి కూడా పుట్టినప్పుడు చాలా కష్టంలో ఉన్నప్పుడు ఆయన ఒకటే అన్నారు, ఇదంతా నేను వీళ్ళందరినీ బతికాను ఎందుకంటే నా పుణ్యం వల్ల. నువ్వు అంతా కూడా మీరు తీసుకున్నప్పుడు నువ్వు డబ్బులు సంపాదిస్తావు కానీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళవు, నువ్వు నువ్వు ఎంత సేవ చేస్తే నీకు అంత పుణ్యం వస్తుంది, ఆ పుణ్యం మన పిల్లలకు వస్తుంది, అది ఎవరికి రాదు అని చెప్పారు. So that was very very touching. And that's the only one thing I have very close to. And then yeah yeah so మా మమ్మీ చనిపోవడం కూడా చాలా బాధాకరం. అండ్ మా డాడీ కొంచెం దాన్ని కూడా ఎమోషనల్గా కొంచెం టచ్ అయ్యి.
మా ఫాదరు, మా పెదనాన్న, మా ఫాదరు ముగ్గురు ఈ అతను ఫైవ్ మంత్స్లో చనిపోయారు. కానీ మా బాగా కుటుంబంలో అందరూ బాగా దుఃఖంలో ఉన్నాము. మా మాకు అసలు యాక్చువల్గా బయటికి రావట్లేదు, కానీ అందరూ పిలిచారని వచ్చాము. మేము కూడా బయటికి వెళ్ళలేదు, శుక్రవారం వచ్చాం మా తమ్ముడు నేను. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా అతను బయట పడలేదు, ఇంకా ఇంకా డాడీ ప్లేస్లో ఉండి మేము జీర్ణించుకోలేకపోతున్నాము. అదే అసలు మాట కూడా రావట్లేదు. కానీ మా ఫాదరు చేసిన సేవలు మీ ద్వారా మాకు చాలా తెలిసినాయి, మాకు తెలుసు. ఇంకా మీ ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా తెలిసినాయి మా ఫాదర్ చేసినవి అన్నీ. ఏం చెప్పాలో మాకు తెలియట్లేదు. ధన్యవాదాలు మీకు అందరూ వచ్చినందుకు. Thanks అండి.
చచ్చినప్పుడు జనమంతా ఏమంటారో దాన్ని బట్టి నిర్మాణం అవుతుంది. పునర్జన్మ రావాలనా అని కొన్నాళ్ళు ఆగుతుంది, పన్నెండు రోజులు ఆగుతుంది పునర్జన్మ. గరుడ పురాణం చెప్తుంది. ఓ జనమంతా చాలా మంచివాడు అని అంటే ఆయన కోసం తపిస్తే అతనికి జీవన్ముక్తస్య విజ్ఞేయో దేహాంతే పరమం పదం అని చెప్తుంది శాస్త్రం ఉన్నది, అది ఉరికి చెప్తుంది. అట్లా విజయ్ కుమార్ గారి యొక్క సేవలన్నీ కూడా చాలామంది చెప్పారు. మళ్ళీ చెప్పిందే నేను చెప్పకుండా నాకున్నటువంటి ఒక వారితో ఒకేసారి వ్యక్తిగతంగా మాట్లాడే అవకాశం దొరికింది. నేను సభ్యుని కాను కాబట్టి ఎక్కువగా టచ్ అయ్యే అవకాశం నాకు కలగలేదు. అది ఏ సందర్భం అంటే డాక్టర్ రామిరెడ్డి భారతి గారి యాభై సంవత్సరాల వివాహ సమయం స్వర్ణోత్సవం అంటాం. ఆ సందర్భంగా ఒక పుస్తకాన్ని తీస ఆ కార్యక్రమం మీరే నిర్వహించారు, ఫ్రెండ్స్ క్లబ్ నుండి.
ఒక పుస్తకం తీశాం, ధన్య జీవితం అని పుస్తకం. అమ్మగారు వారు జీవితంలో ఏ ఏ సేవలు అందించారు, ఎలా జీవించారు అనే విషయాలు, జీవిత విశేషాలను కూడా పుస్తక రూపంలో చేశాం. ఆ సందర్భంలో రామరెడ్డి సార్ ఏమనంటే, సార్ మీరే మాట్లాడండి, ఫోన్ నెంబర్ ఇస్తాను, నేను పరిచయం లేదు కదా, నేను మాట్లాడి మీకు ఇస్తాను. మాట్లాడాను విజయ్ కుమార్ సార్ అరగంట సేపు మాట్లాడాను. సార్ మీ జీవిత విశేషాలు కొన్ని ఇవ్వండి, రామరెడ్డి గారితో మీకున్న అనుబంధం ఏమిటి, లయన్స్ క్లబ్తో మీకున్న అనుబంధం ఏంటి, ఆ విషయాలు చెప్పండి అంటే ఆయన నిరాఘాటంగా వరుస క్రమంగా దాదాపు ఒక అరగంట సేపు చెప్తూ పోయినారు. దాంట్లో అవసరమైనటువంటి ఏమో అవి నేను స్టెనోలాగా రాసి పెట్టుకుని మళ్ళీ రామరెడ్డి గారి దగ్గర కూర్చొని అవి సరి చేసుకుని ఆ పుస్తకంలో ప్రింట్ చేశాను. ఆ పుస్తకం వాళ్ళకు ఒకటి అందిస్తే తర్వాత అయినా సరే వాళ్ళ జ్ఞాపకం ఉంటుంది అనుభూతి కూడా. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, శాస్త్రం నాకు ఏం చెప్తుంది, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాల దర్శనం. ఈ జన్మ వచ్చిన తర్వాత నువ్వు ఏమేమి చూస్తావు అంటే మొట్టమొదట జన్మ అన్నాడు. మన జన్మ మనం చూడం, కానీ మన జన్మ కలిగినప్పుడు గొప్పవాడు అనిపించుకోవడానికి అవకాశం లేదు. పుట్టి తర్వాత ఇంకేమిటిది అంటే ఎంబడే ఏం చెప్పాడు, మృత్యు అన్నాడు. జన్మ ఎంబడే మృత్యు అన్నాడు. అంటే జన్మకు మృత్యువుకు నిడివిని ఎవరు నిర్ణయించలేరు, నిడివి నిర్ణయించలేరు, అది భగవద్ ఆధీనం. అందుకని డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికితే చాలు, అది పూర్ణ జీవితంగా మనం పేర్కొనవచ్చు. ఎనభై నాలుగు సంవత్సరాలు బ్రతికితే చంద్ర దర్శనం, సహస్ర చంద్ర దర్శనం అంటే వెయ్యి సార్లు చంద్రుని దర్శించిన ముక్తి పరుడు అనేటువంటి ఒక అర్థం వస్తుంది. అయితే కాకిలా
దాదాపు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది ఏళ్ళుగా బాగా అనుబంధం ఉంది. నేను చాలా యుక్త వయసులో ఉన్నప్పటి నుంచి కూడా వారితో నాకు పరిచయం కావడం, చాలా చెప్పుకోదగ్గ విషయాలు మా మధ్యన జరిగినాయి కూడా గతంలో. అదే కాకుండా ఈ ప్రాంతంలో జడ్చర్ల, బాలానగర్, రాజాపూర్, మిడ్జిల్ ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రతి పల్లెటూరులో ఆ కాలంలో ఏవైతే చిన్న చిన్న దేవాలయాలు కానీ పెద్ద దేవాలయాలు కానీ నిర్మించిందంటే ఖచ్చితంగా విజయ్ కుమార్ గారు ఆర్థిక సహాయం చేస్తేనే ఎన్నో గుడులు గోపురాలు మనం నిర్మించుకున్నాము. ఈ ప్రాంతంలో ప్రతి పల్లెటూరుకి వెళ్ళినా కూడా విజయ్ కుమార్ గారి గురించి సామాన్యులు సైతం మాట్లాడుకోవడం ఇప్పటికీ జరుగుతూనే ఉంటుంది. వారు లేని లోటు తీర్చలేనిది. వారి ఆత్మకు శాంతి జరగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించాలని ఈ
అలాగే కాటన్ మార్కెట్ ఇచ్చిన కూడా సరిపోకపోయేది. ఈరోజు అక్కడ కాటన్ మార్కెట్ దాని గురించి రైతులకు కూడా చాలా ఉపయోగం అవుతుంది. ఆయన మొత్తం సీసీ చేసినందుకు కూడా కాటన్ మార్కెట్ ఎందు మొత్తం ధాన్యం అక్కడ ఆరబోస్తున్నారు. రైతులకు కూడా ఉపయోగం చేసినట్టు అయింది. ఆ కాలంలో కూడా ఆయన చేసినటువంటి ఉచితంగా చేసినటువంటి త్యాగము గుర్తించవలసింది. ఒకటి ఏంటంటే, నేను అధ్యక్షుల వారు, నేను ప్రెసిడెంట్ చేసినప్పుడు కూడా ప్రతిదానికి ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి అనేవాడు. ఒకటి ఆయన చేసినటువంటి దానాలు ఎవరు కూడా చేసినా చేయలేదని కూడా తెలియదు. మనకు తెలిసినంత వరకు లయన్స్ క్లబ్ ఆఫ్ జడ్చర్ల నిలబడిందంటే కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ విజయ్ కుమార్ గారే. ఈరోజు మనం ఈ భవనంలో ఉన్నామంటే కూడా ఆయన ధైర్యం, ఆయన ప్రోత్సాహం మాత్రమే అని గుర్తించవలసింది. ఎందుకంటే ఆయన సపోర్ట్ లేకుంటే మాత్రం ఈ భవనం కాకపోయేదేమని నాకు అనిపిస్తుంది. ఒకటి, ఇంత తొందరగా ఆయన వెళ్ళిపోవడం అనేది బాధాకరం. కానీ
ఎందుకంటే పెద్ద వయసు ఏం కాదు సార్ది, కేవలం డెబ్బై నాలుగు సంవత్సరాలు. మరి అపర దానకర్ణుడు అనే పేరు వహించినటువంటి విజయ్ కుమార్ గారు ఇంకా ఎంతో కాలం బ్రతికుండాల్సింది. నిజానికి మంచి వాళ్ళనే ముందు తీసుకుపోతారంటారు డాక్టర్ దేవుడు. ఆ రకంగా చూసినా మరి అందుకే వారి ఆయుష్ తక్కువ ఉందేమో అనిపిస్తుంది. మహానుభావులంతా కూడా వివేకానందుడు, ఆదిగురు శంకరాచార్యులు, అట్లాంటి మహానుభావులందరూ కూడా చిన్న వయసులోనే పోవడం మనకందరికీ తెలుసు. మరి అటువంటి మహానుభావుల్లో విజయ్ కుమార్ కూడా ఉన్నాడని ఇంతకన్నా ఎక్కువ నిదర్శనం అవసరం లేదు. వారు వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఉన్నప్పుడు నేను ఇక్కడ ప్రెసిడెంట్గా చేశాను. మరి ఎన్నో కార్యక్రమాల్లో కూడా వారి ప్రోత్సాహం మా వెనక ఉండి ముందుకు నడిపించింది మమ్మల్ని. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ఒకటి సేవా కార్యక్రమాన్ని ఆరంభించడం జరిగింది. అది ఆయన తెలుసుకున్న ఆయన లోపలికి వస్తూ వస్తూనే పలకరించి ఏదో కార్యక్రమం చేస్తున్నావు అంటే ఏంటి అన్నాడు. దాని వివరాలు చెప్పంగానే వెరీ గుడ్ షబాష్ అని వచ్చి వేదిక మీద కూర్చున్నారు. ఆయన ప్రకటించే వరకు నాకు తెలియదు. మొట్టమొదటి ఇప్పటి వరకు కూడా పెద్ద డొనేషన్ ఆయనదే.
ఆ సేవా కార్యక్రమానికి లక్ష రూపాయలు ప్రకటించడం జరిగింది. ఎలాంటి ఎవరు నేను అడగకుండా కూడా మరి మంచి పనులకి ఆ రకంగా ఎంతో ఉదార స్వభావంతో ఈ సమాజ సేవలో ఉన్నటువంటి మహనీయుడు. మరి త్రీ ట్వంటీ ఏలో మా క్లబ్బు గుర్తింపు అంటే విజయ్ విజయ్ కుమార్ గారు. జడ్చర్ల క్లబ్ అంటే కొంతమంది గుర్తుపట్టే వాళ్ళేమో, గుర్తుపట్టకపోయే వాళ్ళేమో, కానీ విజయ్ కుమార్ క్లబ్ అంటే అందరూ గుర్తించేవాళ్ళు. అటువంటి జడ్చర్ల క్లబ్కు పెద్ద గుర్తింపు తెచ్చి మరి అందరికీ ప్రేమపాత్రుడైనటువంటి మా పెద్దన్నయ్య విజయ్ కుమార్ గారు పరమపదించడం చాలా బాధాకరమైన విషయం.
వారు వారితో పాటు దివంగత లక్ష్మీరావు లెక్చరర్ గారు మామూలు ఆఫీసర్ క్లబ్కి వచ్చేవారు అనమాట. వారు వచ్చినప్పుడు పరిచయం నుంచి వారు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా నేను భోజనం చేయించే పంపించేవాడిని. నన్ను కూర్చోబెట్టుకొని నాకు లయన్స్ క్లబ్ గురించి చెప్పేవాడు సార్. ఆయన ఇంప్రెషన్ తోటే నేను నైంటీ ఫైవ్లో మెంబర్గా అయ్యాను. దాని తర్వాత ఆయన గైడ్లైన్స్ చేస్తూ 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 నేను కూడా ఈరోజు ఒక డిస్ట్రిక్ట్ గవర్నర్గా పీడీబీగా మీతో నిలబడని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఆయన లేడు లేడు అని మాత్రం ఎవరనే సమస్య లేదు. ఆయన ఎప్పటికీ ఖచ్చితంగా అందరి హృదయాల్లో గ్యారంటీగా ఉంటారు. ఎక్కడ బీదవాడు ఉంటే అక్కడ విజయ్ కుమార్ సార్ ఉంటారు అనేది మాత్రం నా గట్టి నమ్మకం. అది అవును అంటే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలంటారు.
మంచివాళ్ళకి ఎప్పుడు మరణం ఉండదు. సార్ అంబులెన్సెస్ అనేది గవర్నర్ అయిన తర్వాత నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో వైస్ గవర్నర్, తర్వాత నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో గవర్నర్గా ఎవరు చేయని ఫస్ట్ స్కీమ్ అనమాట. ఫస్ట్ ఒక లైన్ మెంబర్కి ఆయనకు ఐడియా ఎవరు వచ్చిందో కానీ ఇన్సూరెన్స్ అనే పాలసీని కూడా లయన్స్ క్లబ్లో ఫస్ట్ పెట్టింది విజయ్ కుమార్ సార్, మీ అందరికీ తెలియదు. అప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ ఇన్సూరెన్స్ కడితే ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే అప్పుడు ఆ కాలంలో ఆరు లక్షలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఉంది, పది లక్షలు వస్తున్నాయి. కానీ ఆ ఇన్సూరెన్స్ అనేది పాలసీని విజయ్ కుమార్ సారే ఇంట్రడ్యూస్ చేసిండు అనమాట. వాళ్ళతో మాట్లాడి నేను గవర్నర్ ఉన్నప్పుడు కూడా ఇప్పుడు నందాల సూర్యనారాయణ గారు మన ఎక్స్ ఎమ్మెల్యే కొడంగల్, వారు యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షలు నేనే చెక్ తీసుకొని ఇచ్చాను. అట్లాగే ముగ్గురు చనిపోతే ముగ్గురు పది పది లక్షలు వచ్చాయి. కానీ మన మనం కట్టే అమౌంట్ కూడా పది లక్షలు తక్కువ ఉండేది అప్పుడు. అట్లా ఆయన ఐడియా ప్రకారం ఇన్సూరెన్స్ అనేది కూడా లయన్స్ క్లబ్కి ఇప్పుడు కూడా చేస్తున్న వాళ్ళు తెలియడానికి చెప్తున్నాను. ఏడు అంబులెన్సెస్ కూడా ఏ గవర్నర్ కూడా ఫస్ట్ ఎలక్షన్స్ వరకు ఉంటారు, వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు, కానీ గవర్నర్ అయిన తర్వాత ఎవరు పెట్టరు, అది మాత్రం గ్యారంటీ. కానీ గవర్నర్ అయిన తర్వాత కూడా ఏడు అంబులెన్స్లు ఆయన ఇప్పించారు డిస్టిక్కి. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కాదు, ఒక లక్ష మీరేంటి లక్ష ఇరవై నేను ఇస్తాను.
దాంట్లో మన మహబూబ్నగర్ కూడా ఇచ్చారు సారు. అప్పుడు లయన్స్ క్లబ్ మహబూబ్నగర్లో డబ్బులు లేకుంటే రెడ్ క్రాస్ నుంచి లక్ష ఇరవై ఐదు ఇచ్చి లక్ష ఇచ్చారు, లక్ష ఇరవై సారు ఒక అంబులెన్స్ పంపించాడు. ఇట్లా దేంట్లో అయినా కూడా నేనంటూ ఆయన ముందు ఉండేవాడు. ఒక గట్టి నమ్మకం మహబూబ్నగర్ జిల్లాలో నేను గవర్నర్ అయిన తర్వాత సార్కి ఏ పనున్నా నాకు చెప్పేవాడు. పెద్ద సుబ్బరామరెడ్డి గారు ప్రోగ్రాం ఒకటి మనం మహబూబ్నగర్లో చేయాలి అని ఆయన కోరిక. నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఇట్లా ఒక fifteen twenty thousand public gathering చేసేసి పెద్ద మీటింగ్ చేయాలి అని మీరు చెప్పండి, ఏదైనా నేను చేస్తానన్నాను. వచ్చిన తర్వాత ఆ ప్రోగ్రాం మొత్తం చూపించేసి గ్రాండ్ సక్సెస్ అయిందనమాట. బాబు మీకు ఏం కావాలని అడిగాను. సార్ ఒక రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో కొద్ది మనం కన్స్ట్రక్షన్ తక్కువ ఒక నలభై లక్షలు కావాలంటే ఐదు నిమిషాలు సుబ్బరామ్ గారు చెప్పి నలభై లక్షలు శాంక్షన్ చేయించాడు విజయ్ కుమార్ సార్ గారు. అట్లా తాను ఇస్తాడు కాబట్టి ఇప్పిస్తాడు, రెండు కూడా సారే. ఒకటని కాదు, ఇప్పుడు త్యాగరాజ గాన సభలో నాకు తెలిసి గత పదహైదు సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ మినిమం ఒక కోటి రూపాయలు డొనేషన్స్ మినిమం. రెండు రెనోవేట్ కాదు, ఎప్పుడు చూసినా ఆయన స్టాచ్యూ మన పెద్దది కటౌట్ పెట్టాలా, పోయి సార్ మీ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్ రావాలి. అసలు అవార్డ్స్ అనేటివి ఎన్ని రకాలుందో తెలియదు కానీ కల్చరల్ దాంట్లో అన్ని అవార్డ్స్ మాత్రం అనేక ఇచ్చారు. అట్లా ప్రతి ఒక్కరు ఇక క్లబ్లో మా జడ్చర్ల వాళ్ళకైతే సార్ గురించి అందరికీ తెలుసు కాబట్టి నీలోఫర్లో కూడా సపరేట్ ఒక వింగ్ అనమాట పిల్లలది, టోటల్ ఆయన గవర్నర్ ఉన్నప్పుడే కట్టించాడు సార్. తర్వాత ఇప్పుడు చెప్పింది మన కాటన్ మార్కెట్, అది కూడా పెద్దలు దివంగత రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వారి చేతుల మీదుగా వారి ఫాదర్ మదర్ పేరు మీద అది ఇనాగ్రేషన్ చేయించాడు. వాళ్ళ నాన్నగారి పేరు కూడా అబ్బాయి కూడా సేమ్ అనమాట, ఆయన బట్టి ఆ పేరు పెట్టారు. ఇంకా చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అన్న ఎక్కడున్నా ఆయన పేరు మీద బర్త్డేలు మాత్రం గ్యారంటీగా నేనంటూ మొత్తం జిల్లాలో ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేస్తానని చెబుతూ, ఆయన ఎప్పుడు మన ఉంటాడు, మన మధ్యలో ఉంటాడని చెబుతూ.
అధ్యక్షత వహిస్తున్న మన డాక్టర్ రామరెడ్డి గారికి మరియు వేదిక మీద ఉన్న అందరు పెద్దలకు, వేదిక మీద ఉన్న లయన్స్ మిత్రులకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, విజయ్ కుమార్ గారు నాకు దాదాపుగా nineteen eighty six eighty seven ఆ ప్రాంతం నుంచే పరిచయం నాన్నగారి ద్వారా. కాకపోతే పెద్ద ఇంటరాక్షన్ లేకుండా కానీ ఎక్కడ కలిపినా ఇలా ఎప్పుడు నాన్న రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే చెప్తుండే. కాకపోతే నేను టూ థౌజండ్ వన్లో జడ్చర్లలో వచ్చి సెటిల్ కావడం జరిగింది. అప్పటి నుంచి నేను చూస్తున్నా జడ్చర్ల మార్కెట్ యార్డ్ కానీ మన లయన్స్ క్లబ్లో కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఉందన్నా కానీ పాపం ఎప్పుడు కూడా ఆయన నో, అసలు ఏదన్నా సేవా కార్యక్రమం ఉంది అంటే లేదు అని ఆయన నోటి నుంచి ఎప్పుడు రాలేదు. ఆయన ఇంకోటి ఏదో తోచినంత ఏదో కొద్దిగా ఇచ్చేటోడు కాదు, ఆయన చాలా విశాల హృదయంతో ఇచ్చిండు. ఆయన ఇచ్చిన మార్కెట్ ఈరోజు జడ్చర్లలో దాదాపు నలభై నుంచి యాభై కోట్ల మార్కెట్. నేను అనుకుంటా అంత పెద్ద
Asset మన జడ్చర్లకు ఇచ్చిండు. ఇది ఒక లయన్, జడ్చర్ల లయన్ మెంబర్గా మరియు మన మా తండ్రి గారి మిత్రునిగా మేము చాలా గర్వపడుతున్నాము. ఆయన లోటును, ఆయన లేని లోటును మనం తీర్చలేం, కానీ ఆయన చూపిన బాటలో నడుస్తూ మన జడ్చర్ల లయన్స్ క్లబ్ కూడా అటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఇంకా ఆయన పేరును మనం కూడా, ఆయన పేరు మీద మనం కూడా ఏదైనా వీలైతే ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి కార్యక్రమం చేస్తూ మన లయన్స్ క్లబ్ ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ.
గురువు లాంటి వాడు నాకు. చాలా మటుకు ఏ విషయమైనా స్టార్టింగ్లో లయన్స్ లయన్స్ క్లబ్ అంటే ఏంది తెలియ తెలియనప్పుడు పక్కన కూర్చొని చెప్పేవాడు. అదే కాకుండా when it comes to donations, I think he's the first man and to come in all the ways and help each and every person. ఒక బీదవాడు, ఏం లేనివాడు కూడా వెళ్ళి అడిగితే కూడా సార్ ఇవ్వడానికి రెడీ ఉన్నాడు. ఎందుకంటే ఈ సమ్ ఈ ఇన్సిడెంట్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి నాకు తెలిసిన ఒక ఏఎన్ఎం సార్కు తెలియకుండా వెళ్ళి నాకు ఫలానా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చెప్తూ నాకు సాయం కావాలి అని చెప్పి, ఆయన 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 ఎవరో తెలియదు అసలు. తెలియకున్నప్పుడు కూడా తాను he has outrightly donated a large amount and help that particular lady. ఆయన మా హృదయంలో ఎప్పటికీ ఉంటాడని తెలుపుతూ, నేను కూడా Lions Club of Mamnoor member అయినా కానీ లయన్స్ క్లబ్ ఆఫ్ జడ్చర్ల ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉంటూ ఆయన విషయంలో any help which is required, I will come out right to do it. Thank you and long live Lion Vijay.
మనకు పుట్టింది కదా తెచ్చి అనే విషయం చెప్పాడు. మన దగ్గర లేవు అని ఇబ్బంది అడగదు, ఆ ఇబ్బందిని సర్దటం మా కృతజ్ఞతకు మనకు వచ్చింది. ఇదే పుణ్యం వాడికి చెయ్యి, ఎట్లయినా సరే ఒక్కడు కాదు ఇద్దరు అడుగు అప్పు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పేవాడు. నాకు శిరస వహించేవాడిని, చేసేవాడిని సార్. తదుపరి ఇంకొకటి ఏంటంటే, మా సార్కి ఎవ్వరు పరిచయం అయినా నన్ను పెద్ద కొడుకుగా పిలిచేవాడు. నాకు దగ్గరని నేను అనుకుంటే నా వెనకమాల పదో నెంబరు ఇరవయో నెంబరు వచ్చినాడు సార్ నాగేశ్వరరావు కంటే నాకే దగ్గర, అంత అభిమానాన్ని పొందేవాడు మా సార్. నేను అంత అట్లా ఎంతోమందిని చూశాను సార్ జీవితంలో. నేను ఫార్టీ ఇయర్స్ సార్ని అసలు ఒక విచిత్రమైనది జరిగింది సార్. త్యాగరాయ గాన సభలో సార్కి సన్మానం చేయడానికి కూర్చోబెట్టారు. అది పుట్టినరోజు సన్మానం. నేను వెళ్ళి ప్రేక్షకులాగా ఏమో మా సార్కి చేస్తున్నారంటే వెళ్ళి కూర్చున్నాను సార్. వాళ్ళందరికీ టైం అంతా అయ్యింది. సార్ వచ్చి కుర్చీలో కూర్చోమన్నారు. ఆగండి ఆగండి అన్నారు. వాళ్ళు ఆగిపోయారు. నేను మీరు నాకు సన్మానం చేసే ముందు నేను ఒకరికి చెయ్యాలి అని చెప్పేసి అని నేను ఎవరో అనుకుంటున్నాను. నాగేశ్వరరావు ఎక్కడున్నావురా అని నన్ను అక్కడి నుంచి పిలిచారు. నేను దేనికంటే పిలుస్తున్నారేమో, మామూలుగా ఏదైనా అవసరం ఉంటే పిలుస్తారు. వెళ్ళారు, నువ్వు కూర్చో కుర్చీలో. నాకు సన్మానం చేసిన తర్వాత మా సార్ సన్మానం చేసి మీటింగ్లో ఏం చెప్పారంటే, ఈ సన్మానాలన్నిటికీ వాడు నాకు బ్యాక్, వాడు ఉండబట్టే నేను చేయగలుగుతున్నాను. ఆరు వందల మంది సభ ప్రేక్షకులు ఉన్నారు సార్, వాళ్ళందరిలో ఇచ్చారు. నేను యథార్థంగా పనివాడిని, సార్ దగ్గర పనివాడిని. ఏ పనివాడికి ఏ యజమాని దగ్గర ఇలాంటిది జరిగి ఉండదు ప్రపంచంలో, నాకు జరిగింది. అట్లా నాకు సన్మానం చేసినాక చేయించుకున్నారు సార్ సన్మానం. ఇది ప్రపంచంలో ఎవరు చెయ్యరు, అలాంటిది నాకు చేశారు. మా మా సార్ మనస్తత్వానికి ఇది నేను నిదర్శనం చెప్తున్నాను సార్. ఇంత మహానుభావుడు మేమైతే తేరుకోలేకపోతున్నాం సార్. ఇంకా మాకు ఎక్కడి నుంచో వస్తారని అనుకుంటున్నాం. కానీ చివరిగా ఒక్కటే చెప్తున్నాను సార్, మా సారు ఉన్నప్పుడు మమ్మల్ని ఎట్లా ఆదరించారో మీరందరూ ఎక్కడున్నా నాగేశ్వరరావు అని పిలిచేవాళ్ళు, నాగేశ్వరరావు రాలేదా అనేవాళ్ళు. సార్ ఒక్కళ్ళే వస్తే ప్రత్యేకించి ఆ సార్ అడిగేవాళ్ళు, నటరాజ్ సార్ అడిగేవాళ్ళు. అట్లా.
లయన్స్ క్లబ్ హైదరాబాద్ ఈస్ట్ వారు వచ్చి సమావేశం ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు రామిరెడ్డి గారు నాకు బాగా పరిచయం, మా ఊళ్ళో పనిచేశారు. ఆ రోజు తర్వాత కూడా ఇక్కడనే చేసి నన్ను కూడా సార్ ఆహ్వానించారు. అప్పుడే అక్కడ విజయ్ కుమార్ సార్ కూడా ఉన్నారు. సార్ రామిరెడ్డి సారే సార్ పరిచయం చేశాడు. మా దగ్గర ఇక్కడే హాస్టల్ వార్డెన్గా పనిచేస్తున్నారు సారు, అందరికీ తెలుసు అని అని. అప్పటి నుంచి సారు ఏరా పాండు అని ఎప్పుడూ కూడా ఎప్పుడు ఎక్కడ పిలిచినా పాండు బాగున్నావా, ఎరా పాండు బాగున్నావా అని ఎంత చక్కని పిలుపుతోటి నన్ను సంబోధించేవాడు అంటే అంత పెద్ద మనిషి కూడా ఎప్పుడు కూడా కోపగించకుండా చాలా చక్కగా మృదు స్వభావంతో మాట్లాడి ఉండేవారు, మాట్లాడుతుండేవారు. తర్వాత సారు అంచెలంచెలుగా లయనిజంలో పెద్దగా పెరుగుతూ ఉందన్న తర్వాత sir Lions Club of District three twenty four district గవర్నర్గాను కాంటాక్ట్ చేస్తున్నప్పుడు ఒక టెన్ డేస్ నేను సార్ ఇంట్లోనే ఉన్నాను. పది రోజులు సార్ ఎంబడి ఊరేగి సార్ ఎంబడి తిరగాలి, తిరిగి వచ్చి సార్ ఇంట్లోనే ఉండేవారు. జడ్చర్లలో పది రోజులు లీవ్ పెట్టి సార్ ఎంబడి ఉండి సార్ ఇంట్లోనే ఉండి ప్రతి ఒక్క క్లబ్కి వెళ్ళినప్పుడల్లా సార్ గురించి చెప్తుంటే ఒక్కోసారి నా కళ్ళల్లో ఆనంద బాష్పాలనాలా ఏమనాలో అటువంటిది సంభాషణ జరిగేది క్లబ్ సభ్యులతో. అటువంటి మహానుభావుడు ఈరోజు మన మధ్యలో లేడంటే చాలా బాధాకరంగా ఉంది.
అందుకని ఎవరిది వాళ్ళే మాట్లాడుకుంటే బాగుంటుంది. సరే, నేను చెప్పుకునేది ఏదైతే ఉందో నాకు విజయ్ కుమార్ గారికి ఉన్న సంబంధం అంత మాత్రమే నాకు నేను చేసిన కార్యక్రమాలు అందరికీ తెలుసు. అయితే ఎయిటీ సెవెన్లో ఈ క్లబ్ ప్రారంభించినప్పుడు నలుగురు పేర్లు కూడా చెప్పడం జరిగింది కదా. ఆ నలుగురు క్లబ్ ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు నన్ను కూడా ఒక మెంబర్గా దీంట్లో చేర్చుకోవాలనే ఉద్దేశంతో నన్ను కన్సల్ట్ చేస్తే నేను కూడా అప్పటి నుంచి మెంబర్ని అయినా. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో విజయ్ కుమార్ గారు డిస్ట్రిక్ట్ గవర్నర్గా పోటీ చేస్తున్నారు. ఆయన పోటీ చేసేటప్పుడు త్రీ ట్వంటీ ఏలో సుమారు ఎనభై తొంభై క్లబ్బులు ఉన్నాయి. అక్కడ రాయచూరు వరకు ఉన్నాయి, ఇక్కడ ఎక్కడెక్కడో ఉన్నాయి. అయితే ఈయన క్లబ్లో తీర్మానం చేసి, అయ్యా నేను గవర్నర్గా పోటీ చేస్తున్నా కాబట్టి ఈ క్లబ్ నుంచి ఎవరు నాకు అవకాశం ఇయ్యరు, సరిగా విశ్వనాథాన్ని ప్రెసిడెంట్ చేసేయండి, హోమ్ క్లబ్ ప్రెసిడెంట్ అవుతాడు, విశ్వనాథం ప్రెసిడెంట్ ఉంటే నేను ఎక్కడంటే అక్కడ తిప్పుకుంటాను అని చెప్పి అన్నాడు. అని ఇక ఎనభై తొంభై క్లబ్బులు రోజు నాలుగు ఐదు క్లబ్బులు రోజు నాలుగు ఐదు క్లబ్బులు నన్ను టీచర్గా తీసి లీవ్ పెట్టిపించి తిప్పుతూనే ఉన్నాడు. ఈ ఇదేం క్లబ్ సార్, ఇన్ని పైసలు ఖర్చు పెట్టి ఇన్ని క్లబ్బులు తిరిగి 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 ఓ జడ్చర్లకి ఎమ్మెల్యే అయినా ఎంత బాగుంటుండే మాకు అని అంటే ఒకటే నవ్వుతుండే ఆయన. విశ్వనాథం ఇట్లా నిజంగా నువ్వు జడ్చర్లకి ఎమ్మెల్యే అయితే ఎంత లాభం ఉంటుండే సార్ అందరికీ, నీకు తిరగడం ఏంది, ఈ డిస్టిక్ ఏంది, ఇదేం లయన్స్ క్లబ్ అని ఆ విధంగా మాట్లాడుతుంటే ఆ విధంగా మొత్తం మీద ఇక తర్వాత ఆయన.
ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయము. విజయ్ కుమార్ గారు నాకు తెలిసినప్పుడు ఎప్పుడు తెలిసిందంటే, ఆయన ఆ కాలంలో షాద్నగర్లో ఆఫీస్ ఉండేది, శాండ్ విజయ్ కుమార్ అని చాలా మటుకు పేరు ఆయనకు అలా వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు బాధ కాటన్ మార్కెట్ యార్డ్ అంటే ఆయన ఉచితంగా ఇరవై ఎకరాలు దాదాపుగా ల్యాండ్ ఉచితంగా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు బాదేపల్లి చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ బాదేపల్లి వ్యాపారస్తులకు కానీ కాటన్ మార్కెట్ అనేది స్థాపించబడింది. ఈరోజు ఆయన ఇవ్వకుంటే మాత్రము చర్చల్లో కాటన్ మార్కెట్ కూడా ఉండేది కాదని అనిపిస్తుంది.